కృష్ణా జిల్లా మచిలీపట్నం శ్రీ వనమలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు భక్తులు పోటెత్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని మంత్రి కొల్లు రవీంద్ర, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ దర్శించుకున్నారు. గత మూడు రోజులుగా యజ్ఞ హోమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
అమ్మవారి దర్శనార్థం పది నిమిషాల సమయం పడుతుంది. భక్తులు దర్శనానికి వచ్చేసే భక్తులు బయట మూడు నుంచి దర్శనానికి వెళ్ళాలండి. దర్శనార్థం కొంత సమయం పడుతుంది. భక్తులు అన్నప్రసాదం స్వీకరించి దర్శనానికి అయ్యగారు అంటే రెస్ట్ దగ్గర అన్నదాన కౌంటర్ ఖాళీగా ఉందండి. భక్తులు భక్తులు గమనించాలి.
కృష్ణా జిల్లా మచిలీపట్నం శ్రీ వనమలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు భక్తులు పోటెత్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారి విగ్రహ పునఃప్రతిష్ఠ జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని మంత్రి కొల్లు రవీంద్ర, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ దర్శించుకున్నారు. గత మూడు రోజులుగా యజ్ఞ హోమ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు.